హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా వాలంటీర్లకు శుభవార్త, ప్రభుత్వం కీలక నిర్ణయం అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో ఎన్డీఏ కూటమి సర్కారు అధికారంలోకి వచ్చి నెల రోజులు దాటిపోయింది. అయినా కీలకమైన వాలంటీర్ల వ్యవస్థ విషయంలో ఏ నిర్ణయం కూడా తీసుకోలేదు. దీంతో రాష్ట్రంలో గత 5 ఏళ్లుగా ఓ వెలుగు వెలిగి ఇంకా రాజీనామాలు చేయకుండా ఉన్న వాలంటీర్లలో ఆందోళన నెలకొంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం వీరిని కొనసాగించడంతో పాటు జీతం కూడా రెట్టింపు చేయాల్సి ఉంది. అయితే ఇప్పటికే దీనిపై మల్లగుల్లాలు పడుతున్న కూటమి సర్కారు త్వరలో కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రాష్ట్రంలో మొత్తం 2.67 లక్షల వాలంటీర్లను వైసీపీ సర్కారు నియమించగా అందులో దాదాపు 1,00,000 మందికి పైగా ఇప్పటికే రాజీనామాలు చేశారు. ఇక దీంతో మిగిలిన 1.5 లక్షల మంది విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. వీరిలో చాలామంది ఇప్పటికే స్థానికంగా కొత్త ఎమ్మెల్యేలను కలిసి తమ బాధలు విన్నవించారు. దీంతో గతంలో బలవంతంగా రాజీనామాలు చేసిన వారితో పాటు వీరిపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం వీరిని కొనసాగించేందుకు కొన్ని మార్గదర్శకాలు కూడా సిద్ధం చేస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇక ఎన్నికల ముందు చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు వాలంటీర్లను కొనసాగించబోతున్నట్లు తెలుస్తుంది. అలాగే వారికి విద్యా అర్హతతో పాటు 3 ఏళ్ల కాలపరిమితి విధించబోతున్నారని టాక్ వినిపిస్తుంది. ప్రతి 3 ఏళ్లకు ఒక్కసారి కొత్త వాలంటీర్లను నియమించడంతో పాటు వారికి ఈ 3 ఏళ్లలో వృత్తిపరమైన శిక్షణ ఇచ్చి తర్వాత వారు మంచి ఉద్యోగం సంపాదించుకునే మార్గం చూపించబోతున్నట్లు తెలుస్తుంది. ఇక వీటిపై అధికారిక ప్రకటన మాత్రం రాలేదు, కానీ ప్రభుత్వం మాత్రం వాలంటీర్ల విషయంలో ఈ విధి విధానాలు కొనసాగించబోతున్నట్లు సమాచారం. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.